నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సంచలనాత్మకంగా మారింది మంగళగిరి నియోజకవర్గం. మరి మంగళగిరిలో నారా లోకేష్ గారు పోటీ చేస్తున్నారు. YSRCP తరఫున లావణ్య పోటీ చేస్తుంది. 2019 ఎన్నికల్లో మంగళగిరిలో ఆర్కే ఆలా రామకృష్ణారెడ్డి మీద నారా లోకేష్ ఓడిపోయాడు. 2024 ఎన్నికల్లో మళ్ళీ మంగళగిరి నుండే నారా లోకేష్ పోటీకి సిద్ధంగా ఉన్నాడు. మరి మంగళగిరి నియోజకవర్గంలో ఈవేళ పెద్ద ఎత్తున YSRCP గెలవడానికి స్థానికంగా ఉన్న బీసీ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఏకతాటి మీదకి వచ్చి YSRCP అభ్యర్థి గెలిపించుకునేలా ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలిసింది. మరి ఈ నేపథ్యంలో నారా లోకేష్ గారు ఒక సంచలన ప్రకటన చేశారు. మంగళగిరిలో నారా లోకేష్ని ఓడించడానికి 300 కోట్ల రూపాయలు పంపిణీకి శ్రీకారం చుట్టారని చెప్పి ఒక ఆరోపణ చేశారు. మరి మంగళగిరిలో మరి అన్ని పార్టీలు, ఒక పార్టీనే ఉంది, టీడీపీ కూడా వేల కోట్ల రూపాయలు ఎన్ఆర్ఐల ద్వారా సేకరించి అక్కడ నుంచి ప్రధానమైన అభ్యర్థులు పోటీ చేసిన నియోజకవర్గాల్లో గెలుపొందే దిశగా. అదేవిధంగా కుప్పంలో కూడా అదే పరిస్థితి, మంగళగిరిలో అదే పరిస్థితి. మరి వేల రూపాయలు వెదజల్లే పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మంగళగిరిలో ప్రజాభిప్రాయం స్థానికంగా ఉన్న అభ్యర్థికే అవకాశాలు కల్పించాలి. ఒక బీసీ మహిళ ఈ మంగళగిరి నియోజకవర్గంలో బీసీలకి బీసీ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువగా ఉంది. మరి ఒక బీసీ మహిళ రేపు పొద్దున ఏదైనా సమస్య వస్తేనో, ఇబ్బంది వస్తేనో, లేకపోతే ఏదైనా ఒక స్థానికంగా ఉన్న సమస్య చెప్పుకోవాలంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేకే చెప్పుకోవాలంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేనే గెలిపించుకోవాలండి. మంగళగిరిలో నారా లోకేష్ని గెలిపిస్తే ఆయన ఎక్కడుంటారు, ఎక్కడ దొరుకుతారైనా, ఎక్కడికి వెళ్ళి మంగళగిరి నియోజకవర్గ ప్రజలు కలవాలి, సమస్య చెప్పుకోవాలి. నారా లోకేష్ గారు ఉండేది హైదరాబాదు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు. మంగళగిరి వచ్చినప్పుడు పార్టీ కార్యక్రమంలో ఒక రోజు ఉంటారు, మిగిలిన రోజులు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతారు. మరి మంగళగిరి ప్రజలు, నియోజకవర్గ ప్రజలు రేపు పొద్దున నారా లోకేష్ గారిని ఎన్నుకుంటే, స్థానిక శాసనసభ్యుడిగా నారా లోకేష్ గారు ఒకవేళ గెలిస్తే ప్రజలు ఎక్కడికి వెళ్ళి ఆయన కలవాలి, వారి సమస్యలు చెప్పుకోవాలి. సామాన్యుడు, అతి సామాన్యుడు, అందులో మంగళగిరి నియోజకవర్గంలో చాలా పేదవాళ్ళు ఉన్నారు.
ఏ రోజుకి ఆ రోజే చేతి పని మీద జీవిస్తూ ఉన్న కుటుంబాలు వేల కుటుంబాలు ఉన్నాయి. మరి వారందరూ తెల్లారు లేస్తే ఆ ఊరు దాటి బయటికి వెళ్ళలేని పరిస్థితి. వారికున్న ఆర్థిక పరిస్థితో లేదంటే వారికున్న పని ఒత్తిడో తెలియదు. మరి అలాంటి మంగళగిరి నియోజకవర్గంలో రేపొద్దున హేమా హైమీలు అంటే నారా లోకేష్ గారు బీసీ వర్గాలు ఉన్న నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. మరి అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మురుగుడు లావణ్య YSRCP అభ్యర్థిని, మరి స్థానికంగా ఉన్న మహిళా నాయకురాలు, బీసీ కుటుంబానికి చెందిన వ్యక్తి. మరి స్థానికంగా ఉన్న వాళ్ళకి పట్టం కడతారా? మరి స్థానికేతరుడు చెప్పాలంటే నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం సంబంధం లేదు, ఏ విధంగా కూడా ఆయన నియోజకవర్గంతో సంబంధం లేదు. కాకపోతే ఆ నియోజకవర్గంలో చాలా చిన్న చిన్న గ్రామాలు, మేజర్ పంచాయతీలన్నీ కూడా బీసీలు, ఎస్సీ ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఆ సామాజిక వర్గాలని తమ వైపు తిప్పుకుని గెలుపొందడం ఒక ఏకైక లక్ష్యమే తప్ప ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు. ఆయన కృష్ణా జిల్లా నిమ్మకూరు గుడివాడ నియోజకవర్గ పరిధిలో వాళ్ళ నిమ్మకూరు సొంత ఊరు వస్తుంది, వాళ్ళ తాతగారిది. ఒకవేళ అక్కడ ఏమైనా సంబంధాలు బంధుత్వ రూపంగా ఉంటే ఉండొచ్చు. మంగళగిరికి సంబంధం లేదు, కానీ మంగళగిరిలో పోటీ చేశారు. రాజధాని అమరావతి ఉండాలని చెప్పి కోరుకుంటున్న టీడీపీ మరి అమరావతి కేంద్రంలోనే మన కాన్స్టిట్యున్సీని ఎన్నుకుని అక్కడ గెలిస్తే రాజకీయ మంత్రాంగం నడపాలని టీడీపీ భావించింది. అందుకే 19లో మంగళగిరిలో నారా లోకేష్ పోటీ చేశాడు, ఓడిపోయాడు. 2024లో మళ్ళీ పోటీ చేయబోతున్నాడు, గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈసారి గెలుపు కన్ఫామ్ అని అన్నారు. మరి నిన్ననే నారా లోకేష్తో పాటు నారా లోకేష్ సతీమణి కూడా అక్కడే ప్రచారంలో నిమగ్నమై ఉంది. అదేవిధంగా నారా లోకేష్ గారి తల్లిగారు భువనేశ్వరి గారికి కూడా ఆమె కూడా ప్రచారంలో మంగళగిరిలో ప్రచారం చేస్తున్నారు. మరి భువనేశ్వరి గారుతో పాటు నారా లోకేష్ గారు సతీమణి బ్రాహ్మణి గారు కూడా ప్రచారం చేస్తూ ముందుకెళ్తున్నారు. మరి ఇవన్నీ వీళ్ళందరూ ప్రచారం చేయడం వల్ల మంగళగిరిలో టీడీపీ గెలుస్తుందా అంటే పెద్ద చర్చే నడుస్తుంది. అవకాశాలు అతి తక్కువగా ఉన్నాయని, బీసీ ఓట్ బ్యాంక్ అంతా బీసీ అభ్యర్థులకి పట్టం కట్టబోతున్నారని మంగళగిరిలో పెద్ద చర్చ నడుస్తున్న తరుణంలో మళ్ళీ 2024 ఎన్నికల్లో నారా లోకేష్ రాజకీయ భవిష్యత్తు, రాజకీయ ముఖచిత్రం, రాజకీయ జాతకం ఎలా ఉండబోతుందో చూడాలి. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.